స్వామి శరణం, స్వామి శరణప్ప. శివస్వాములకు గురుస్వాములకు శరణు శరణార్థులు. అయితే చాలామంది స్వాములు అడుగుతున్నారు, స్వామి స్వామి మేము ఈ సంవత్సరం దీక్ష తీసుకోవాలనుకుంటున్నాము, మరి ఏ రోజు తీసుకోవాలి స్వామి, ఏ రోజు తీసుకుంటే మాకు మంచిగా ఉంటుందని చెప్పి ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. అయితే నేను ఒక విషయం చెప్తున్నా స్వామి, మనం దీక్ష తీసుకోవడానికి మంచి రోజు చెడ్డ రోజు అని ఏం లేదు స్వామి. తీసుకునేది భగవంతుని దీక్ష కాబట్టి మనం ఏ రోజైనా maalaadhaarana వేసుకోవచ్చు. కాకపోతే మన సంతృప్తి కోసము మనం మంచి రోజు తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి ఒక నమ్మకం అనేది మన లోపల ఉంటుంది. కాబట్టి దానికోసము నేను చెబుతున్నా ఏమిటంటే, మనం ఖచ్చితంగా నలభై ఒక్క రోజులు దీక్ష చేసుకోవాలి. అయితే ఇదివరకే కొంతమంది మాలలు వేసుకున్నారు. ఇంకా వేయాలనుకున్న వాళ్ళ గురించి నేను ఏం చెప్తున్నా అంటే, మనం ఎప్పుడైనా వేసుకోవచ్చు. కాకపోతే ఈ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్న తేదీలు నాకు అడిగిండ్రు కాబట్టి నా అభిప్రాయకర నా అభిప్రాయం ప్రకారం నేను చెప్తున్న తేదీలు ఏంటంటే, పది తారీఖు శుక్రవారము ముక్కోటి ఏకాదశి ఉంది, చాలా బాగుంటుందని చెప్తున్నా. అదేవిధంగా పన్నెండు తారీఖు ఆదివారం కూడా బాగుంది. పదమూడు తారీఖు సోమవారం ఉంది, పౌర్ణమి ఉంది, ఆ రోజు ఇంకా బాగా ఉంది. అదేవిధంగా పద్నాలుగు కానీ, పదహైదు కానీ, పదహారు కానీ, పదహారు తారీఖు వరకు ఖచ్చితంగా వేసుకోండి స్వామి. ఎందుకంటే పదిహేడో తారీఖు వరకు రోజులు లెక్క పెట్టుకొని ఉండకండి, ఖచ్చితంగా రెండు మూడు రోజుల ముందు వేసుకోండి. ఎందుకంటే ముందు వేసుకోవడం వల్ల మనకు చాలా బాగుంటుంది. కాబట్టి కరెక్ట్ నలభై ఒక్క రోజే వేసుకోవాలి స్వామి, పదిహేడు తారీఖే వేసుకుంటాము, పదహారు తారీఖే వేసుకుంటామని ఒక గట్టి నిర్ణయాన్ని ఏం తీసుకోకండి స్వామి. ఖచ్చితంగా రెండు మూడు రోజుల ముందు వేసుకోండి. ముందు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాబట్టి స్వాములందరికీ నేను ఏం చెప్తున్నా అంటే, దినమంటూ ఏది లేదు, మన నమ్మకాన్ని బట్టి నా అభిప్రాయం నా అభిప్రాయం ప్రకారం అయితే పది తారీఖు, పదమూడు తారీఖు, పన్నెండు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదహారు తారీఖు వరకు దినాలు బాగానే ఉన్నాయి స్వామి. కాబట్టి ఎవరైనా సరే నలభై ఒక్క రోజుల దీక్ష చేయండి, స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే మెసేజ్ చేయండి స్వామి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామి శరణం, స్వామి శరణం అన్న.